కేటీఆర్ the pub culture కాబట్టే రాష్ట్ర మహిళలను అవమానించేలా కమెంట్స్ చేశారని మండిపడ్డారు ప్రభుత్వ విప్ beerla ilaiah. కేటీఆర్ మరోసారి ఇలానే మాట్లాడితే మహిళలు చీపురుతో సమాధానం చెప్తారన్నారు ఐలయ్య. కాంగ్రెస్ రుణమాఫీపై సవాల్ చేసిన హరీష్ రావు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాలన్నారు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి.
రైతులు ఎన్నో విధాల కష్టాలు నెట్టేసి రైతుల నెట్టేట ముంచి సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఎగనామ పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు ఇవాళ రైతు రుణమాఫీ మీద ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు? మా ముఖ్యమంత్రి సవాల్ విసిరిండు, ఆగస్టు పదిహేను తారీఖున ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తాడు, మాట మీద కట్టుబడి నిలబడ్డాడు. మరి నువ్వు నీ మాట మీద కట్టుబడి నిలబడుతున్నావా? రాజీనామా చేస్తావా? లేకపోతే మా గౌరవ ముఖ్యమంత్రి నీకు ఒక అవకాశం ఇచ్చిండు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పి అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయమని చెప్పిండు. మరి రాజీనామాకు సిద్ధమా? మా రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తావా? నువ్వే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి యువరాజని పదేళ్ళు విర్రవీగినటువంటి కేటీఆర్ పబ్బుల కల్చర్, గంజాయి కల్చర్, డ్రగ్ కల్చర్, మరి పబ్బులల్లో డ్యాన్సులేసి చిందులేసి మరి అలా తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే మహిళల పట్ల ఈ రకంగా మాట్లాడడం తెలంగాణ సమ సమాజం కూడా నిన్ను దూషించే విధంగా మాట్లాడుతున్నావు. ఒక్కసారి తెలంగాణ మహిళల చరిత్ర చూడు. గతంలో నైజాం మీద తుపాకీ ఎక్కుపెట్టి కొట్లాడిన చరిత్ర, వీర వనితలు ఉన్నటువంటి తెలంగాణలో మహిళలను దూషించడం నీకు సిగ్గుచేటు. చాకలైలమ్మ, మల్లు స్వరాజ్యం, సమ్మక్క సారలక్కలైనటువంటి ఈ తెలంగాణ గడ్డ వీర వనితలు ఉన్నటువంటి మహిళలకు ఉన్నటువంటి గౌరవాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నావు. ఏదో తప్పని చెప్పి ఏదో ట్విట్టర్లో క్షమాపణ చెప్పుడు కాదు, తెలంగాణ సమాజానికి గ్రామాలలో వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలి.
మేము ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు ఖచ్చితంగా రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని రుణ విముక్తులను చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారమే ఈరోజు ఓ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పట్ల ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా హరీష్ రావు గారు, మీరు మీరు మాట్లాడే తీరు ఏ విధంగా ఉందంటే, మిమ్మల్ని ఆల్రెడీ మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ అదేవిధంగా జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు మీకు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పినా కూడా ఇంకా అంటే అదే అహంకార భావంతో, అదే అహంకార ధోరణితో మీరు వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మేము రుణమాఫీ చేస్తాం, నీవు రాజీనామా సిద్ధమా అని అడిగితే నేను రాజీనామా చేస్తా, మీరు రుణమాఫీ చేయండి చూద్దామని చెప్పిన వ్యక్తివి. మరి ఈరోజు మేము రాజ మేము ఈరోజు రుణమాఫీ చేసినాం. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ నీవు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం.